విజయవాడ ప్రైమ్ లొకేషన్లో అండి రెండు 4 BHK flats అయితే సేల్కి వచ్చాయండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తున్నాయని మిస్ చేసుకోవద్దు. కాకపోతే ఈ రెండు కూడా మనకి అన్ఫినిష్డ్ ఫ్లాట్స్ అండి, మొత్తం ఫినిష్ అవ్వలేదు ఫ్లాట్స్ అనేది కూడా. సో మీరు చూడొచ్చు వీడియోలో అనేది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసండి వైఎస్ఆర్ కాలనీ దగ్గరలో అయితే వస్తున్నాయి అన్నమాట. అపార్ట్మెంట్ కూడా చూడొచ్చు మీరు. ఇందులో మనకి రెండు 4 BHK flats అయితే సేల్కి ఉన్నాయండి. రెండు కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తున్నాయి. SFT చూసుకుంటే 2985 SFT అండి. రెండు ఫ్లాట్స్ కూడా మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఉంది. దీనికి అన్డివైజర్ వచ్చేసి 95 గజాలు అయితే ఇస్తున్నారండి. 95 గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి, ఒక్కో ఫ్లాట్ ధర వచ్చేసండి మనకి 68,75,000. మనకి రెండు 4 BHK flats అయితే ఉన్నాయి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.